జెర్రివాగు లిఫ్ట్ ఇరిగేషన్ను పరిశీలించిన ఎమ్మెల్యే. నిర్వహణ వ్యయాన్ని అంచనాలు రూపొందిస్తాం, త్వరలో రైతులకు అందుబాటులోకి. వెల్దుర్తి మండల పరిధిలోని రైతులకు సాగు, త్రాగునీరు అందించే జెర్రివాగు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కేంద్రాన్ని సోమవారం మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి పరిశీలించారు. నిర్వహణ సరిగ్గా లేక లిఫ్ట్ ఇరిగేషన్ అటుకెక్కిందని, రక్షణ కరువై గత ప్రభుత్వ హయాంలో జెర్రివాగు ప్రాజెక్టుకు సంబంధించి మోటార్లు, పలు విద్యుత్ పరికరాలు చోరీకి గురైన విషయాన్ని ఎమ్మెల్యే జూలకంటి దృష్టికి రైతులు తీసుకువెళ్లారు. గత వైసీపీ ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసిందని అన్నారు. జెర్రివాగు లిఫ్ట్ ఇరిగేషన్ కు సంబంధించి నిర్వహణ వ్యయాన్ని అంచనాలు రూపొందించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్తామని తెలిపారు. త్వరలోనే రైతులకు లిఫ్ట్ ఇరిగేషన్ అందుబాటులోకి తీసుకువచ్చి రైతులకు సాగు, వెల్దుర్తి మండలం గ్రామాల్లో త్రాగునీరు అందిస్తామన్నారు. అలాగే లిఫ్ట్ ఇరిగేషన్ ప్లాంట్ భద్రతపై కూడా ప్రత్యేక దృష్టి సారిస్తున్నట్లు ఆయన తెలిపారు. నియోజకవర్గంలో అవసరమైన చోట్ల పంపింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసి అన్నదాతలను ఆదుకుంటామని తెలిపారు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.